హాయ్ అండి అందరికీ, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజైతే నేను చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఎందుకు అంటే నేనైతే ఇంటికి వెళ్తున్నా. అసలు అనుకోలేదు ఇలా ఇంటికి వెళ్తామని, ఇంకా సర్ప్రైజ్డ్గా Sudden గా వెళ్తున్నాము. అండ్ మోస్ట్లీ నాకైతే సర్ప్రైజెస్ ఇవ్వడం అన్నా చాలా ఇష్టం, అలాగే సర్ప్రైజ్ తీసుకోవడం అన్నా చాలా ఇష్టము. ఇంకా మనకి దొరికిన హస్బెండ్స్ అయితే సర్ప్రైజెస్ ఎప్పుడు ఇవ్వరు, మనం వాళ్ళకి ఇవ్వడమే తప్పితే. అంటే ఇప్పుడైతే నేను ఈరోజు అంటే ఈరోజు అంటే రేపు ఈరోజు జర్నీ ఉందన్నమాట నైట్కి. రేపటికి మేము ఇంటికి వెళ్తాం. అప్పుడు మా అమ్మ అన్నయ్య అందరికీ సర్ప్రైజ్ అయితే చేయాలనుకుంటున్నాను. సో చూద్దాం వాళ్ళు సర్ప్రైజ్ అవుతారా లేకపోతే ఫస్ట్ తిడతారా, ఇవన్నీ కూడా క్యాప్చర్ అయితే చేస్తాను డెఫినెట్గా. అండ్ మెయిన్లీ ఏంటంటే ఎందుకు వెళ్తున్నానంటే రాఖీ వస్తుంది కదా. యాక్చువల్గా నాకు ముగ్గురు అన్నయ్యలు. సో నేను ముగ్గురు అన్నయ్యలకి నా పెళ్ళైన తర్వాత ఒక టూ టు త్రీ ఇయర్స్ మాత్రమే నేను రాఖీ టై చేశాను. ఇంకా ఆ తర్వాత టై చేయడానికి చాలా రీజన్స్ మాకు అడ్డుగా ఉండేవి. ఒకటి దూరం అయిపోయేది, వెళ్ళడానికి అయ్యేది కాదు. సో ఇలాంటి చాలా డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నేను ఒక ఫోర్ ఇయర్స్గా అలా టై టై అయితే చేయలేదు. బట్ ఫైనల్లీ ఈసారి అయితే అందరూ ఇంటి దగ్గర ఉన్నారు, చాలా మంచిగా ఉంది కాబట్టి నేనైతే వెళ్దాన్ని ప్రిపేర్ అయిపోయాను. ఫస్ట్ అయితే నేను ఒక్కదాన్నే సింగిల్గా వెళ్ళి ఒక త్రీ డేస్కి అలా వెళ్ళి వెంటనే రిటర్న్ వచ్చేద్దాం అనుకున్నాను. బట్ తర్వాత మా హస్బెండ్ అడిగితే ఓకే నాకు కూడా ట్రై చేస్తాను, లీవ్ పెడతాను అని చెప్పారనమాట. సో లీవ్ అయితే పెట్టారు, అనుకోకుండా అది లక్కీలీ శాంక్షన్ అయిపోయింది జస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ కోసం అనమాట. సో దానికోసం మేమైతే స్టార్ట్ అవుతున్నాము. మేము వస్తున్నామని ఇంట్లో ఎవరికి తెలియదు కాబట్టి వాళ్ళు తిడతారా ఏమంటారో కూడా చూడాలి. రాఖీ వస్తుందో అంటే నేను ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయిన డేస్ కంటే బాధపడిన రోజులే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఏ ఆడపిల్లకైనా సరే పండగలకి పబ్బాలకి అమ్మ వాళ్ళు పెట్టే వాటి కంటే ఒక అమ్మాయికి ఒక చెల్లికి వాళ్ళ అన్నయ్యకి వెళ్ళి రాఖీ కట్టే దాంట్లో ఇంకా చాలా డబుల్ హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ అది మిస్ అవుతున్న వాళ్ళకి అది బాగా తెలుస్తుంది. ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా నేను వెళ్ళలేకపోతే అది నాకే చాలా బాధగా ఉంటుంది. ఇంతకుముందు అయితే వెస్ట్ బెంగాల్ ఉండేవాళ్ళం కాబట్టి అక్కడ నుంచి ఎయిటీన్ నైన్టీన్ అవర్స్ జర్నీ ఉండేది. అండ్ అలాగే సింగిల్స్కి వెళ్ళడం కూడా కష్టం. అక్కడ మనకి ఇలా టూ త్రీ డేస్ కోసం వెళ్ళాలన్నా కూడా పర్మిషన్స్ ఇచ్చేవాళ్ళు కాదు. బట్ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి జస్ట్ ఒక నైట్ జర్నీ. సో అందుకే మేమైతే స్టార్ట్ అవుతున్నాము. నేనైతే చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, అలాగే హ్యాపీగా కూడా ఉన్నాను. అసలు ఎలా అమ్మ వాళ్ళకి చెప్పలేదు వస్తున్నానని, సో వాళ్ళని కూడా ఒకసారి సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం వాళ్ళు సర్ప్రైజ్ అవుతారా లేకపోతే షాక్ అవుతారా. అండ్ ఇప్పుడైతే ఫస్ట్ అయితే లగేజ్ ప్యాకింగ్ చేయాలి ఫస్ట్ ఫస్ట్ అది అది అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
మేము వెళ్తుంది ఫోర్ ఫైవ్ డేస్ కోసమే కాబట్టి ఓన్లీ మేము కావాల్సిన మాత్రం పట్టుకెళ్ళాం. ఎక్కువైతే లగేజ్ని క్యారీ చేయాలనుకోవట్లేదు. మన కోసమే కాదు, మన చుట్టుపక్కల ఎవరికైనా అవసరం ఉండి మెన్స్ట్రువల్ ప్యాడ్స్ కావాలనుకుంటే వాళ్ళ కోసం కూడా నేనైతే క్యారీ చేశాను. ఏమో ఏ ఎమర్జెన్సీ ఎలా ఉంటుందో మన ఎవరికీ తెలియదు. ఇంకా ఈ చుండ్లి బుల్లు బ్లాక్ పర్సులు అన్నీ సరిపోవట్లేదు, మళ్ళీ పెద్ద బ్యాగ్లోకి అయితే షిఫ్ట్ చేసేసాను. వీటన్నిటితో పాటు మా అబ్బాయి కోసం మా ఫ్రెండ్ వాళ్ళ పాప వాళ్ళిద్దరూ కూడా మా అబ్బాయి కోసం రాఖీ అయితే పంపిస్తారు. సో దానికోసం వాళ్ళు పంపించింది కూడా పట్టుకున్నాం. మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి డైరెక్ట్గా మనం మన ఊర్లోనే రాఖీ సెలబ్రేషన్స్ చేసుకుంటాం కాబట్టి. ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీగా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. నైట్కి దోశలే పట్టుకొని వెళ్దాం అనుకుంటున్నాం, దానికోసం దోశలు అయితే వేసేస్తున్నా. దోశలకి కాంబినేషన్గా కొత్తిమీర చట్నీ అయితే చేసి పెట్టేసాను ఆల్రెడీ. అండ్ మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు మార్నింగ్. ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ చెప్పి సర్ప్రైజ్ చేయాలి. వాళ్ళు చాలా షాక్ అవుతారు చెప్పగానే.
చిరు, తేజు, మీరిద్దరూ స్కూల్ నుంచి వచ్చారు కదా, మిమ్మల్ని ఎందుకు తెలిసి బట్టలు వేసాను? గెస్ చేయండి. ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? మనం ఇప్పుడు ట్రైన్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఏమనగా చెప్పేసాను, ఇప్పుడు ట్రాలీ ఎలాగా చూస్తారు కదా,
ఎక్కడికి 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 అంటుంటే
ఆ ట్రాలీ ట్రాలీ ఒకటి ఉంది కదా.
ఇదేదో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అంటే సుదీక్ష కూడా ఎక్సైట్ అయిపోతుంది.
సుదీక్ష నువ్వు కూడా వస్తావా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి? వస్తావా?
ఆ వైజాగ్ లో దానికి అమ్మమ్మ ఉంది.
అక్కడ ఉందా? మాది అక్కడ ఉంది. వస్తావా? వస్తావా? నడు బట్టలు వేసుకొని పోదాం పద. అలాగేనా?
ఎన్నిసార్లు ఒక స్టేట్ నుంచి ఇంకొక స్టేట్కి చాలాసార్లు జర్నీ చేసాం, కానీ ఎప్పుడు మాకు వర్షం అయితే ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. కానీ ఈసారి ఏంటో అసలు వెళ్ళకూడదేమో అన్నంతగా వర్షం పడింది. ఇంకా అదే రోజు నుంచి కంటిన్యూస్గా సిక్స్ డేస్ వరకు హైదరాబాద్లో వర్షాలు పడతాయని అయితే మనకి గూగుల్ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. జర్నీస్లో మనం ఎంత కంఫర్టబుల్గా ఉంటే అంత హ్యాపీగా జర్నీ అయితే చేయగలం. సో దానికోసం నేను చాలా కంఫర్టబుల్ వేస్తూ ఉంటాను. ఈ డ్రెస్ వేస్తే లుక్ బాగుంటుంది కదా అని చెప్పి ఏది పడితే ఇంక వేసేయలేను. Comfort first, remaining last. మా అత్తయ్య మామయ్య ఎప్పుడు యాపిల్ అనార్ ఇలాంటివి తింటూ ఉంటారు కాబట్టి ఈసారి కొంచెం మంచిగా తినిపించాలి అని మా హస్బెండ్ అయితే దగ్గరలోనే ఉన్న డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ కూడా కాస్ట్ ఒక కిలో వన్ టెన్ రూపీస్ పడింది. మన సైడ్ కన్నా ఇంకొంచెం తక్కువ అనమాట. సో ఇలానే వెళ్తూనే వెళ్తున్నాం అని చెప్పి పట్టుకొని వెళ్ళాము.
ప్లేట్ మనకని పెట్టడానికి.
Chip chip.
ఇంటి దగ్గర షార్ప్ పావుతక్కువ ఐదు కల్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాము, కానీ వర్షం వల్ల అస్సలు కుదరలేదు. పావుతక్కువ ఐదు కాస్త ఫైవ్ థర్టీ వరకు ఇంటి దగ్గర ఉండిపోయాము. అండ్ మేము ఉండే ఏరియా నుంచి ఉమ్దానగర్ రైల్వే స్టేషన్కి జస్ట్ సిక్స్టీ రూపీస్ కాస్ట్ చేస్తున్నారు ఊబర్లో, కానీ వర్షం వల్ల వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే అప్పుడు వచ్చాడనమాట. ఒక నాలుగు ఫోన్లతో కంటిన్యూస్గా ట్రై చేస్తే లాస్ట్కి ఒకటైతే బుక్ అయింది. అమ్మయ్య అనుకుని ఇంకా బయలుదేరిపోయాం.
బాయ్. మళ్ళా
అసలు నేను షాక్ అయ్యాను. ఉమ్దానగర్ రైల్వే స్టేషన్ నుంచి సికింద్రాబాద్కి జస్ట్ టెన్ రూపీస్ టికెట్ అంట. అండ్ మేమైతే త్రీ తీసుకున్నాము మా పాపతో పాటు కలిపి. అండ్ నాకు తెలిసి ఇది ఫైవ్ ఫిఫ్టీ అరౌండ్ ఈ టైంలో అనుకుంటా లోకల్ ట్రైన్ అయితే ఉంది ఉమ్దానగర్ టు సికింద్రాబాద్. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఈ విషయం ఎవరికైనా తెలియకపోతే నెక్స్ట్ టైం అయితే గుర్తుపెట్టుకుని మరి వెళ్ళండి ట్రైన్కి, జస్ట్ ఫర్ టెన్ రూపీస్కే. అండ్ నాకు ఈ లోకల్ ట్రైన్ ట్రైన్లో అనిపించలేదు, మెట్రోలో అనిపించింది సీరియస్లీ. ఎగ్జాక్ట్గా వన్ అవర్లో అయితే సికింద్రాబాద్ స్టేషన్లో అయితే దిగిపోయాము. మేమైతే గరీబ్ రథ్ ట్రైన్కి అయితే బుక్ చేసుకున్నాము, ఎందుకంటే కాస్ట్ తక్కువ కాబట్టి. ఆ ట్రైన్ వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మేమైతే సెవెన్కి వచ్చేసాము. ఇంకా one and half hour wait చేయాలి. అలాగా అలా అలా అటు ఇటు టైం పాస్ చేసాము. బట్ ట్రైన్ అయితే ముందుగానే పెట్టేస్తారు. ఈ లోపే సరదాగా అలా తినడానికి అందరికీ ఆకలేస్తుందని దిల్ పసంద్ తీసుకొచ్చారు. దిల్ పసంద్ అని నేను అనుకుంటున్నాను, ఒకవేళ రాంగ్ అయితే నాకు కమెంట్లో కరెక్ట్ చేసి చెప్పండి. మేము స్టేషన్కి కరెక్ట్గా సెవెన్ ఓ క్లాక్ అయితే రీచ్ అయిపోయాము. ఇంక సెవెన్ నుంచి సెవెన్ థర్టీ వరకు అందరం కూడా నించుని ఉన్నాము. నాకు ఎక్కడ సికింద్రాబాద్లో సీట్స్ ఎక్కడ కనిపించలేదు, బెంచెస్ కానీ అలాంటివి ఏమి కూడా కూర్చోడానికి. సో ట్రైన్ రాగానే అందరం కూడా ఎక్కేసి ట్రైన్లోనే రిలాక్స్ అయ్యాము. మా హస్బెండ్ అయితే దగ్గరలోనే ఉన్న ఒక చికెన్ పాయింట్కి వెళ్ళి ఆల్ఫాకి వెళ్ళి ఒక చికెన్ బిర్యానీ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు ఈ జర్నీ ఇంకొంచెం హ్యాపీగా క్రియేట్ చేయడానికి. ఫస్ట్ అయితే అందరం కూడా చికెన్ బిర్యానీ మెక్కేసాం ఫుల్గా. బయట ఫుడ్ మేమైతే తింటాం కానీ మా హస్బెండ్ మాత్రం ఎప్పుడు ఇంట్లో ఫుడ్ ప్రిఫర్ చేస్తారు. ఎంత బయట ఫుడ్ తిన్నా లాస్ట్కి ఇంట్లో ముద్ద ఒక్కటి కూడా వెళ్ళకపోతే ఆయన తృప్తిగా ఉండరు. సో అలా బిర్యానీ తినేసిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా మేము తెచ్చుకున్న దోశలన్నీ కూడా కంప్లీట్గా తినేసాము. మొత్తానికి తినడం అంతా కూడా అయిపోయింది కంప్లీట్గా. ఇంక నెక్స్ట్ అయితే ఇంక పడుకోవడానికి. కాకపోతే ఏమైందంటే మేము ముందుగా ప్లాన్ చేసుకోలేదు కాబట్టి జస్ట్ టూ డేస్ బిఫోరే అనుకున్నాం వెళ్ళాలి అని. దానివల్ల మేమైతే మేక్ my ట్రిప్లో అయితే టికెట్స్ బుక్ చేసాము. అండ్ అందులో కూడా కన్ఫర్మ్ సీట్ అని చూపించడం వల్ల మేము బుక్ చేసేసాము. బట్ మాకు అన్లక్కీగా ఆర్ఏసీ వచ్చింది, అంటే ఒకటే సీట్లో ఇద్దరికి సీట్స్ అనమాట. దానివల్ల పిల్లలు ఉన్నారు కాబట్టి నలుగురికి ఒకటే సీట్ వచ్చింది. ఇప్పుడు ఇంకా చేసేదేం లేక అలాగా త్రీ అవర్స్ చాలా ఇబ్బంది పడ్డాము, కూర్చోలేక ఉండలేక. తర్వాత టీసీ వచ్చి మమ్మల్ని ఇబ్బంది పడుతుంటే చూసి మాకైతే సీట్ అలాట్ చేశారు, ఒక సీట్ ఖాళీ ఉంటే. ఇలా ఇబ్బంది పడుతూ వెళ్ళిన జర్నీస్ చాలానే ఉన్నాయి. ఎందుకంటే అప్పటికప్పుడు అనుకుంటూ ఉంటాము, అప్పటికప్పుడు సెలవులు అవ్వకపోతూ ఉంటాం ఒక్కొక్కసారి. సో అన్ఫార్చునేట్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ మనకు చాలా జరిగాయి. మాకే కాదు, ఫోర్స్ ఫ్యామిలీస్, ఆర్మీ ఫ్యామిలీస్లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ ఇన్సిడెంట్స్ని ఇలాంటివన్నీ చాలా ఫేస్ చేసే వస్తాము. దేవుడి దయ వల్ల మాకు మళ్ళీ సీట్ దొరకడం వల్ల మా హస్బెండ్ మా అబ్బాయి ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళి పడుకుని పోయారు. ట్రైన్ జర్నీస్లో ఎక్కువగా హస్బెండ్స్ మేల్కొని ఉండి వైఫ్స్ని ఎలా పడుకోబెడతారు పిల్లల్ని కూడా. బట్ నేనంటే రివర్సే ఉంటాను ఎప్పుడు ఎప్పుడు కూడా నేను తెలిగేసి ఉంటాను, మా హస్బెండ్ని పిల్లల్ని మంచిగా పడుకోమని చెప్తాను. మా పిల్లలకే కాదు చాలా మంది పిల్లలకైతే అసలు బెడ్లే సరిపోవు, రాత్రంతా అలా తిరుగుతూ ఉంటారు. అలాంటి ఒక చిన్న సీట్ ఎలా సరిపోతుంది? ఇంకా మాది కూడా అదే పరిస్థితి. అసలు నైట్ అంతా నిద్ర లేదు అటు ఇటు కదలడం వల్ల. సో నైట్ అంతా జాగారం జరిగిందనే చెప్పాలి. మేమైతే బ్లాంకెట్స్ ఉంటాయేమో అని చెప్పి మేమైతే ఎలాంటిది ఎక్స్ట్రా బ్లాంకెట్ అయితే పట్టుకోలేదు. దానివల్ల నైట్ అంతా ఫుల్ చలి కూడా. మా అమ్మాయి కూడా మార్నింగ్ మార్నింగే పడుకుంది, తను కూడా నైట్ అంతా సరిగ్గా పట్టలేదు. స్కూల్కి వెళ్ళాలనే టెన్షన్ కూడా లేదు కాబట్టి హ్యాపీగా పడుకోమన్నా ట్రైన్ దిగే వరకు. అండ్ మేమైతే యాక్చువల్గా విశాఖపట్నంలోనే ఎప్పుడూ దిగుతూ ఉంటాం అనమాట. బట్ ఈసారి ఏంటంటే విశాఖపట్నం దగ్గర బ్రిడ్జ్ అవుతుంది కాబట్టి మనకి గాజువాక వచ్చే రూట్లో దానికోసం మేము అన్ని తిరిగి వెళ్ళడం, ఎందుకంటే దువ్వాడలోనే దిగిపోయాము. దువ్వాడలోనే దిగిపోయి డైరెక్ట్గా మేమైతే ఇంటి వరకు కూడా ర్యాపిడో ఆటో అయితే బుక్ చేసేసాము. ఇంటికి ఇంకొంచెం ఇంకొంచెం దగ్గరకు వెళ్తున్నాం అనుకుంటూనే చాలా ఎగ్జైటెడ్గా అదే చాలా ఇంకా ఇంకా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నాం అసలు ఎలా ఉంటుంది అని. ప్లాన్ అంతా కూడా మా బాబు అయితే స్పాయిల్ చేస్తాడు, ముందే వాళ్ళ అమ్మమ్మకి అయితే కనిపించేశాడు. రోడ్డు పక్క ఇల్లు అయితే వెంటనే వెళ్ళి సర్ప్రైజ్ చేయొచ్చు. మా అమ్మ వాళ్ళది కొండపై ఇల్లు అనమాట. కాబట్టి మనం ఎక్కే లోపు ఎవరో ఒకరు చూసి అయితే చెప్పేస్తారు, మీ అమ్మాయి వస్తుంది, మీ అల్లుడు వస్తుంది, మీ పిల్లలు వస్తున్నారు అని. అండ్ ఫస్ట్ ఫస్ట్ అయితే మా అన్నయ్య చూసేశాడు. మా అన్నయ్య చూసేసి మా అమ్మకి చెప్పి మా వదినకి చెప్పేశాడు చెల్లెలు వస్తున్నారు అని. అండ్ మా ఫ్యామిలీ అంతా కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో మీరే చూడండి.
సర్ప్రైజ్!
పెద్దమ్మాలు వచ్చారు. పెద్దమ్మాలు
ఫోన్ చేయలేదు, ఎందుకు చేయలేదు? హాయ్ హాయ్ హాయ్. మీరు చేయలేదు అందుకే మిస్టేక్. మీ మీ అన్నీ రాఖీ కోసం తీసుకొచ్చాడు.
చేయకుండా ఏది చేయకుండా వస్తారు లగెత్తుగానే. కేజీ
హైదరాబాద్ కదా అలాగొచ్చారు, లేట్ అయిపోతే పొద్దున అయిపోతాను.
ఏ వచ్చేసి కదా, దాన్ని చెప్ప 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 చెప్పలే కదా అసలు ఏమైనా మీకే తెలియదు.
చెప్పలేదు అసలు, మాకు తెలియదు తెలీదు.
వాళ్ళకే తెలియదురా.
ఎవరా?
తేజు వచ్చాడమ్మా, మీ ఆటోకి డబ్బులు ఇస్తున్నావు. ఇప్పుడు పరిగెట్టుకుని ఆటో దగ్గరికి వస్తాడు. వచ్చేసి అమ్మని అమ్మమ్మని చూస్తాను, అమ్మమ్మ కింద ఉంది అన్నాడు. ఊరే ఏదో ఇద్దరు వరకు బాగా వచ్చాను, ఇంక ఇంటి దగ్గరికి వెళ్ళేప్పటికి ఇలా చేసి పెట్టరా అంటే పరిగెట్టుకుని వచ్చేస్తాడు. మా అక్క అంటుంది కింద నుంచి. అయితే మనవడా నేను చెప్పాను మీ అమ్మ వినట్లేదు అనేసి.
కొత్త ఆడుకుంది
సాయంత్రం పది ఇప్పుడు మన జల్దీ పడుతుంది.